హాయ్, నమస్కారం అండి. నేను మీ నరేష్ చిగురు. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ మీకు కనబడుతుంది మెట్ట వరి సాగు అనేది మీకు చెప్పాను ఇంతకుముందే. ఇదే మీకు చూపిస్తున్నాను. ఇగో ఈ విధంగా వేయడం జరిగింది. అప్పుడు లైన్స్ కనబడ్డాయి, ఇప్పుడు లైన్స్ అయితే కనబడట్లేదు. చూడవచ్చు, మంచిగా వచ్చేస్తుంది. ఇగో ఇది కరెక్ట్గా నెల రోజులైంది అలుకుడు చేసి. నెల రోజుల వరి ఇది. మనము డైరెక్ట్ దున్ని గింజలే చల్లడం జరిగిందన్నమాట. వరి విత్తనాలు డైరెక్ట్ తీసుకొచ్చి వరి విత్తనాలు మనం వెదజల్లడం జరిగింది. గడ్డి గిట్ట ఏం లేదు. ఇది కొత్త మడి, కొత్తగా కట్టినాం కదా, ఆ మడి ఇది. యూరియా చల్లడం జరిగింది. ఇందులో యూరియా చల్లిన ఒక 20 డేస్కి దంటు గోళీలు కూడా చల్లడం జరిగింది. అల్ట్రా 369 గోళీలు తీసుకొచ్చి చల్లడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇది ఇలా ఉంది. నెల రోజులు అవుతుంది ఇది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో చెప్పండి.
ఏడికి?
ఇది మొత్తం కూడా నెల రోజులు అవుతుంది. ఇంకా ఏమేమి వాడాలి దీంట్లో మీకు తెలిసినట్లయితే మాకు కొంచెం చెప్పండి. మేము ఇది ఈ విధానాన్ని అయితే మనం కొత్తగానే చేస్తున్నాము, మెట్ట వరి సాగు.
అటు పోయి అటు పోయినట్టు.
కొంచెం ఏదో ఎరుపులాగా అనిపిస్తుంది అక్కడక్కడ. మీకు ఏ మందులు వాడాలి అనేది తెలుసుకుందాం. అయితే ప్రస్తుతానికి అయితే కొంచెం చూద్దాం ఎలా ఉంటుందో.
ఇక్కడ చల్లినప్పుడు వాటర్ ఎక్కువ ఇక్కడ చనిపోయి ఉండే ఇత్తులు మొత్తం కుళ్ళిపోయింది నారు. మళ్ళీ తర్వాత మేమే ఇక్కడ తీసి నాటు వేయడం జరిగింది ఈ ప్లేస్లో. మిగతా మొత్తం మనం చల్లిందే. ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చేసింది దీంట్లో. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న గడ్డి అక్కడక్కడ ఎన్నో ఒక దగ్గర ఉంది. ప్రస్తుతానికైతే ఈరోజు మళ్ళీ నీళ్ళు నేను పెట్టేసిన. ఇక్కడ నీళ్ళు అక్కడ వెళ్ళకపోతే కొంచెం కట్టలు కట్టేసిన. ఇక్కడ ఈరోజే నీళ్ళు పెట్టిన. ఇలా ఉన్న ప్లేస్లో కొంచెం గడ్డి అనేది వచ్చింది. మిగతా ప్లేస్లో బాగానే ఉంది. ఇక్కడ కొంత ఏపుగా వచ్చేసింది, వాటర్ మంచిగా ఆగిన దగ్గర హైట్ బాగానే పెరిగింది. ఇది కాలువలు చేసి అయితే పూర్తిగా మడి లెవెల్ కాలేదు. ఇప్పుడే వాటర్ ఇగో ఇక్కడ పెట్టేసిన, వస్తున్నాయి, వాటర్ వస్తుంది. మనకు ఈ మెట్టవరి సాగుతుంది మీకు ఇంతకుముందే చెప్పిన, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా ఏంటంటే మనము దీంట్లో ఇక్కడ కొంచెం కలుపు అనేది ఎక్కువ వచ్చేసింది. ఇది ఒక్కటి క్లియర్ చేయిస్తే ఇది బాగుంటుంది. ఈ మిగతా ఇక్కడ ఇటు సైడ్ ఏం రాలేదు. దీన్ని మందులు చల్లుకోవడం కానీ స్ప్రేలు చేయడం కానీ ఈ ఈజీగా అవుతుంది అన్నమాట. నడవడానికి వీలు ఉంటుంది, మంచిగా నడవచ్చు. చాలా బాగా వచ్చింది వారైతే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. స్ప్రే చేసుకోవచ్చు, మందులు చల్లుకోవచ్చు. ఇలా ఉంది మరి నెల రోజులది. ఇంకేమైనా నేను మందులు పిచికారి చేయమంటారా, లేకపోతే ఇలాగే ఉంటే బాగుంటుందా? ఎవరైనా గతంలో ఈ మెట్ట వరి సాగు చేసిన వాళ్ళు నా వీడియో కనుక చూస్తే కొంచెం మీ సలహాలు సూచనలు నాకు అందించండి అని.
వెనక్కి కూడా.